అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. సోనూ సింగ్ పై కాల్పులు జరపడంతో తెలంగాణ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. సో ఇది గోమాతను రక్షించడం కోసం సోనూ సింగ్ ఎక్స్క్లూజివ్ గా చేసిన ప్రయత్నంలో భాగంగా ఆయన పైన కాల్పులు జరిగాయి. కానీ ఇతని మీద వస్తున్న ఎలిగేషన్ ఏంటంటే ఒక 5 లక్షల రూపాయల కోసం ఆయన డిమాండ్ చేశాడు. సో వాళ్ళు ఇవ్వలేదు, దానివల్లే కాల్పులు జరిపారు అనేది చాలా మంది వర్షన్. సో ఇలాంటి నేపథ్యంలో మనతో జూమ్ కాల్లో యాడ్ అయ్యారు ప్రియా చౌదరి గారు. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, అసలు ఏంటి ఈ 5 లక్షల గొడవ ఏంటి మేడం? నిజంగా సోనూ సింగ్ 5 లక్షల కోసం ఆశపడ్డారంటారా?
ఒక విషయం చెప్తా. ఇక్కడ నిన్నటి నుంచి 3 స్టేట్మెంట్స్ వచ్చినాయి పోలీసుల నుంచి. ఒకటి ఏంటి అని అంటే, ఇది దీన్ని విచారిస్తున్నాము, ఈ ఇష్యూలో మేము హంతకుల్ని పట్టుకుంటాము అని మొదటి రోజు చెప్పారు. వెరీ నెక్స్ట్ డే అంటే ఈ రోజు చెప్పినటువంటి విషయం, ఎందుకంటే ఈ సీన్ జరిగినప్పటి నుంచి రాత్రి నేను అతన్ని జాయిన్ చేసినటువంటి హాస్పిటల్కి వెళ్ళాను సికింద్రాబాద్. నేను ఇంటికి వచ్చేసరికి తెల్లారుజామున 2:30 అయింది. అప్పటి వరకు నేను అక్కడే ఉన్నాను. చాలా కొన్ని వందల మంది మన బజరంగ్ దళ్ కార్యకర్తలు వచ్చారు. తర్వాత విహెచ్పి, ఏబీవీపీ అందరూ కూడా, మన హిందూ బంధువులందరూ కూడా చాలా మంది, కొన్ని వందల మంది చెప్పాలంటే వేలల్లోనే అటెండ్ అయ్యారని అనుకోవచ్చు. సో ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఇక్కడ క్రిస్టల్ క్లియర్ గా నేను ఒక్కటే అడుగుతున్నాను పోలీస్ డిపార్ట్మెంట్ ని, వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్ ఒకసారి రీచెక్ చేసుకోమని చెప్పండి. వాళ్ళు ఏం చెప్తున్నారు క్లియర్ గా, అతను దాదాపు 11 సంవత్సరాల నుంచి ఈ ఖురీష్ అనేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను 11 సంవత్సరాల నుంచి గోవుల అక్రమ రవాణా వ్యాపారం చేస్తున్నాడు. పాయింట్ నెంబర్ 1, అందరూ వినండి. ఒకటి. రెండోది ఏం మాట్లాడుతున్నారో, అతనికి కోటి రూపాయల నష్టం వచ్చింది. మూడోది ఏంటి, ఈ ఖురేషి అనేటటువంటి అతను, ఇబ్రహీం ఖురేషినా ఏదో ఉంది అతని పేరు, అతని మీద దాదాపు 288 కేసులు ఉన్నాయి అక్రమ రవాణా మీద. ఓకేనా? ఇవన్నీ పోలీసులు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారమే, according to records, police records లో ఉన్నటువంటి స్టేట్మెంట్ ఇది. అందుకోసం అని చెప్పేసి అని కోటి రూపాయలు ఈ సోనూ సింగ్ వల్ల నష్టం వచ్చిందని చెప్పేసి అని అతను మాట్లాడదామని చెప్పి పిలిచి 5 లక్షలు డిమాండ్ చేస్తే కాల్ చేశారు. అతని మీద షూట్ ఫైరింగ్ జరిగింది అని చెప్పేసి అని పోలీసులు మాట్లాడుతున్నారు. నేను ఇక్కడ ఒక్కడిదే ప్రశ్న అడుగుతున్నాను ఏంటంటే, రూపాయలు నష్టం వచ్చినటువంటి వ్యక్తి ఆఫ్టర్ ఆల్ 5 లక్షలు అడిగితే చంపేస్తాడా
లేదు.
చెప్పండి? మిగిలిన
ఛాన్స్ లేదు.
భవిష్యత్తు మొత్తం కూడా అతనికి ఏ కోట్లు పోకుండా ఉంటాయి కదా.
అవును.
రూపాయల్లో not even 5 అడిగింది. ఇప్పుడు మీరు పోలీసులు చెప్పిన కథనానికి చెప్తున్నాను తప్ప సోనూ సింగ్ అడిగాడని మాట్లాడటం లేదు నేను. 5 లక్షలు అడిగాడని చెప్పేసి ప్రాణం తీస్తాడా ఒకటి. రెండో విషయము, 11 సంవత్సరాల నుంచి ఈ పశువుల అక్రమ రవాణా చేస్తున్నటువంటి వాడిని పట్టుకోకుండా పోలీసులు ఏం పీకుతున్నారు ఒకటి. రెండోది. మూడో విషయం ఏంటి అనంటే అతని మీద 288 కేసులు ఉన్నాయి అని చెప్పేసి అని పోలీసులే ధృవీకరించి రికార్డ్స్ ఆధారంగా మాట్లాడుతున్నారు. ఇంత కరుడు కట్టినటువంటి ఒక నేరస్తుణ్ణి పోలీసులు పట్టుకోవడం చేతగాలేదు సరికదా, ఇతను చేస్తున్నటువంటి నేరాలను అడ్డుకుంటున్నటువంటి ఆ పిల్లోడు ఎవరైతే ఉన్నారో, సోనీ సింగ్ ఎవరైతే ఉన్నారో, పోలీసులకు చేతగానటువంటి పనిని, పోలీసులు చెయ్యలేనటువంటి పనిని ఆ పిల్లవాడు అడ్డుకున్నాడు.
అవును.
గత 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల నుంచి ఆ పిల్లవాడు ఇతని యొక్క బిజినెస్ ని దెబ్బతీస్తూనే ఉన్నాడు. Not now, ఇది ఈ రోజు కాదు. ఇవాళ సోనూ సింగ్ తెర మీదకి ఈ రోజు రాలేదు. సోనూ సింగ్ తెర మీదకి ఎందుకు వచ్చాడంటే పోలీసుల వైఫల్యము, ఏదో అవతల ఉన్నటువంటి ఆ అతను ఎవరైతే ఉన్నాడో ఆ పశువుల అక్రమ రవాణా చేసేటటువంటి ఇబ్రహీం ఖుర్షీద్ అనేటటువంటి ఆ వాడి యొక్క వైఫల్యము, వాడి యొక్క దౌర్జన్యం వల్లనే ఇవాళ సోనూ సూద్ వచ్చాడు. కానీ 6 సంవత్సరాల నుంచి పోలీసులు చెయ్యలేని చేతగాని తనం ఏదైతే ఉందో అది సోనూ సూద్ ఒక హిందువుగా గోమాతల్ని అక్రమ రవాణా చేస్తుంటే వాటిని అడ్డుకున్నటువంటి ఆ పిల్లవాడు వీరుడు అందామా, లేకపోతే దేశభక్తుడు అందామా, లేకపోతే అతనికి ఇంకా మనం ఏ విధమైనటువంటి పేరు అతనికి మనం కీర్తి కిరీటం ఇవ్వాలి?
అవును.
ఒక్కసారి ఆలోచించండి. అతను ఒక్కడు, అతను బజరంగ్ దళ కార్యకర్తలు ప్రాణాలకి వచ్చి ఎన్నిసార్లు అడ్డుకుంటే ఇవాళ అతన్ని చంపేటటువంటి ప్రయత్నం చేస్తారు. 5 లక్షలు ఉన్నారు. దీని వెనక ఉన్నటువంటి కుట్ర రేవంత్ రెడ్డి గారికి జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి ఎలక్షన్స్ మీద ఎక్కడ దెబ్బ చెప్పేసి అని గుడ్డగాల్చి మీద వేస్తున్నాడు. ఇది వాస్తవం కాదా? 5 లక్షలు అడిగినందుకు ఒక ప్రాణం తీస్తారా ఎవరైనా చెప్పండి? కోటి రూపాయల నష్టం వచ్చిందని 5 లక్షలు అడిగాడని ప్రాణం తీసేశాడు అనేటటువంటి దొంగతనం ఉందో అర్థం కావట్లేదా? ఈ పిల్లవాడు ప్రాణాలకి మించి ప్రాణాలించి ఎన్నిసార్లు ఎన్ని గోవుల్ని కాపాడాడు. ఇవాళ పోలీసు రికార్డ్స్ లోనే ఉంది ఎన్ని వేల గోవుల్ని పట్టుకున్నాం అనేది పట్టుకున్నారు. 4000 గోవుల్ని అతని కేసుల నుంచి సోనూ సింగ్ ఇచ్చినటువంటి తోటే పోలీసులు పట్టుకొని 4000 మంది గోవుల్ని కాపాడినటువంటి ఆ బిడ్డ ఈ రోజు చెప్పేసి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే నోరు మూసుకుని కూర్చుంటామని మాట అనుకుంటున్నారా? నేను వెళ్ళానండి అర్ధరాత్రి, నేను చూసిన తర్వాత అతని కండిషన్ సీరియస్ గా ఉంది అన్న తర్వాత నేను నైట్ కి నైట్ అక్కడికి పోయినా, నేను హాస్పిటల్కి పోయా, ఒకటి వాస్తవం తెలుసుకోవడానికి. రెండోది ఏంటంటే ఆ పిల్లవాడు నాకు తెలుసండి, మీకు ఇక్కడ మాట్లాడే వాళ్ళకి ఎవరికి కానీ పాత్రికేయులకు కానీ ఎవరికి తెలియదు. ఒక్కసారి స్ట్రింగ్ ఆపరేషన్ చేయండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ బజరంగ్ దళ్ కార్యకర్తలు, గోరక్షకులు ఏ కంటైనర్స్ అయితే పట్టుకుంటున్నారో ఆ కంటైనర్స్ ని ఎలా చేజ్ చేస్తారు, ఎలా పట్టుకుంటారు, ఎంత ప్రాణాపాయ స్థితిలో వాళ్ళు నెట్టివేయబడతారు, ప్రాణాలు లెక్క చేయకుండా భారత సంస్కృతికి చిహ్నమైనటువంటి, సంప్రదాయానికి చిహ్నమైనటువంటి, దేవతగా పూజించుకునేటటువంటి గోమాతల్ని వాళ్ళ ప్రాణాలు అడ్డవేసి రక్షిస్తుంటే ఇవాళ 5 లక్షలు లంచం అడిగాడని చెప్పేసి అని ఇంత నీచమైనటువంటి ఎలిగేషన్ వేసి ఒక ప్రాణం పోతుంటే ప్రాణం పోతున్న లెక్క చేయకుండా ఈ పని చేస్తుంటే ఒక హిందువుని ఇంత దిగజారుడు వ్యాఖ్యలు చేయడానికి ఏ హక్కు ఉంది వీళ్ళందరికీ నేను అడుగుతున్నాను.
మేడం, ఈ ఇన్సిడెంట్ పైన తెలంగాణ సర్కార్ ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు? దీన్ని సీరియస్గా తీసుకోవచ్చు అంటారా?
ఏమో ఏ అంటే మనం సీరియస్ గా తీసుకోవాలి. మనం సీరియస్ గా తీసుకునేటటువంటి చర్యలు మాత్రం తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకుంటుంది. ఎందుకు అనంటే నిజం చెప్తున్నాను కదా, ఏ పేరు పెట్టాలో రేవంత్ రెడ్డి గారికి నాకైతే తెలియదు, కానీ ఒకప్పుడు నిజంగా నేను చాలా అభిమానించేటటువంటి వ్యక్తి, కానీ ఇప్పుడు నాకు నిజంగా చాలా బాధపడుతున్నట్టు ఆయన తలుచుకుంటేనే బాధ వస్తుంది నాకైతే మాత్రం. ఇక్కడ ఏ అనకూడదు, ఆయన ముఖ్యమంత్రి ప్లేస్ లో ఉన్నాడు కాబట్టి ఒక వడగళ్ల వాన పడితే గనక స్పర్శ ఎలా ఉండదో, ఇవాళ ఆయన ఏది జరిగినా కూడా కనీసం ఒక కౌంటర్ ఎవరు చెప్తే ఆయన కౌంటర్ ఇస్తాడు? అక్బరుద్దీన్ ఓవైసీ గారు, అసదుద్దీన్ ఓవైసీ గారు, అసెంబ్లీలోనేమో అక్బరుద్దీన్ ఓవైసీ గారు, అక్కడ ఏమన్నా మీటింగుల్లోనో పార్లమెంట్ లోనో అక్బరుద్దీన్ ఓవైసీ గారు మాట అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడితే వాళ్ళకి మాత్రమే సమాధానం చెప్తాడు ఈయన. అంతేగాని ఆయనకు ఓటులు వేసి గెలిపించినటువంటి హిందువుల్ని ఏ విషయంలోనూ లెక్కలోకి తీసుకునేటటువంటి పరిస్థితి ఇక్కడ లేదు, ఉండదు, ఉండదు, ఉండదు. ఇక్కడ కేవలం హిందువులు అనేటటువంటి వాళ్ళు ఓటు బ్యాంక్ గా మాత్రమే వాడబడుతున్నారు. ఇది ప్రతి ఒక్క హిందువు గుర్తు పెట్టుకోవాల్సినటువంటి విషయము. ఇవాళ ఆ బజరంగ్ దళ్ పిల్లలు దేనికోసం ఫైట్ చేస్తున్నారండి? అరే వాళ్ళు కనుక లేకపోతే, వాళ్ళు ఫైట్ చేయకపోతే ఇవాళ మన యొక్క మహిళలందరూ, హిందూ మహిళలందరూ ఎవరైతే ఉన్నారో పూజలు పునస్కారం వెళ్ళి గోమాతకి తెగ దండాలు దస్కాలు పెట్టేసి పూజలు రాసి పసుపులు రాసి పెట్టుకుంటున్నారో ఒక్క గోమాత కూడా సంతతి మిగిలేటటువంటి పరిస్థితి ఈ రోజు మన భారతదేశంలో ఉండేది కాదు. అలాంటి పిల్లల మీద అసలు మన ప్రపంచానికి, మన హిందువుల్లో కొంతమందికి, నేను అందరినీ అనట్లేదు, ఏది పట్టదండి. ఎంత జాడ్యం అంటే, ఎంత దరిద్రం అంటే అంత దరిద్రం. కాబట్టి ఇక్కడ మనం వీళ్ళని గురించి తిట్టుకునే కంటే కూడా ఒక దశ దిశ నిర్దేశం చేయడం అనేటటువంటిది బాధ్యత కాబట్టి నేను మాట్లాడుతున్నా. మీరు అడిగారు ఇది ఏ విధమైనటువంటి టర్న్ తీసుకుంటుందని. ఏం లేదండి, సింపుల్ గా ఎవరైతే ఉన్నారో A1, A2, A3 దాంట్లో ముఖ్యమైన వాడు ఎవడైతే ఉంటాడో వాడు కనపడ్డండి. వాడు ఎప్పటికీ ప్రభుత్వానికి కనపడ్డో, ప్రభుత్వం ఏ కేసులు అయితే పెట్టి ఉంటుందో ఆ కేసుల్లో వాడు ముందస్తు బెయిల్ తీసుకున్న తర్వాత ఆ తర్వాత రేపొద్దున అదే వచ్చి అదే ఓల్డ్ సిటీలో, అదే ఏరియాలో, అదే కీసరగుట్టలో దర్జాగా తిరుగుతాడు. మీరు రాసి పెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళని మాట్లాడడానికి కాదు కదా, కనీసం వాళ్ళ వైపు చూసేటటువంటి దమ్ము ధైర్యము చేవాలేనటువంటి ప్రభుత్వాన్ని ఈ రోజు తెలంగాణ ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ఒకటి. రెండో విషయం ఏంటి అని అంటే, ఇవాళ హిందూ సెంటిమెంట్ ఏదైతే ఉందో ఆ సెంటిమెంట్ అనేటటువంటిది దాన్ని వీళ్ళు ఎంత హాస్యాస్పదం చేసి అవతల పడేశారో. వాళ్ళ జూబ్లీ హిల్స్ లో పెద్దమ్మ తల్లి గుడి, బంజారా హిల్స్ పెద్దమ్మ తల్లి గుడి ఉంది. పెద్దమ్మ తల్లి గుడి విషయంలో ఎన్ని ధర్నాలు జరిగినాయో, ఎంత పోరాటాలు జరిగినాయో, ఎంత మంది ఏ విధంగా పోరాడారో ఇది అంతా చూసిన తర్వాత కూడా కనీసం అసెంబ్లీలో గాని ఎక్కడ గాని ఒక చిన్న స్టేట్మెంట్ కూడా ఈ పెద్ద మనిషి ఇవ్వలేదు. ఒకటి. ఈ రోజు ఇది హిందువులు గమనించాల్సినటువంటి విషయము. అక్కడ గుడిలో అమ్మవారిని కూల్చేశారు, ఇక్కడ ఈ పిల్లవాడిని బుల్లెట్ తో కూల్చేశారు. అక్కడ గొడ్డలతో కూల్చేస్తే, బుల్డోజర్లతో కూల్చేస్తే, ఈ పిల్లవాడిని ఏ హిందువు అయితే ఉన్నాడో, హిందూ ధర్మం కోసం పోరాడుతున్నారో ఆ పిల్లవాడి మీద గొల్ల వర్షం కురిపించినటువంటి దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఇదే ప్రభుత్వానికి రేపొద్దున జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ లో హిందువులు ఏ విధమైనటువంటి స్టాండ్ తీసుకుంటారో వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నాను. ఇదే గనక ఈ ప్రభుత్వాన్ని ఇలాగే గెలిపించుకుంటూ పోతే అక్కడ కాంగ్రెస్ ఏంటి ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో నవీన్ కుమార్ యాదవ్, ఆయన్ని ఈ పిల్లలు వెళ్ళి, మా యాదవ్ పిల్లలు వెళ్ళి సదర్ ఉత్సవం జరుగుతున్నప్పుడు, అన్నా దయచేసి ఆ బంజారా హిల్స్ పెద్దమ్మ గుడి విషయంలో మాకేదైనా హామీ ఇవ్వండి, దయచేసి దాని గురించి మీరు మాట్లాడండి అని అంటే, ఆ పెద్ద మనిషి సింపుల్ గా ఒకటే మాట చెప్పాడంట. ఏమని అనంటే, కోర్టులో చూసుకోండి అని. కోర్టులో అంటే ఎంత నిర్లక్ష్యం అండి హిందూ అంటే. కోర్టుల్లో చూసుకోవాలా? అదే వక్ఫ్ బోర్డు కింద స్థలాలు మాత్రము ఏ కోర్టు లేకుండా సంతకాలు పెట్టేసేసి అప్పనంగా ఇచ్చేస్తారా? ఇక్కడ శ్మశానాలకి స్థలాలు ఇవ్వబడును తప్ప దేవాలయాలకి, కనీసం దేవుళ్ళకు కూడా ఇక్కడ జాగా లేదు మన దగ్గర. మన దీంట్లో, మన పుణ్యక్షేత్రంలో, మనమున్నటువంటి భారతదేశంలో హిందువుల గడ్డ మీద హిందువు ఉనికి ఎలా ఉంది అనేటటువంటిది కూడా ఈ రోజు జనమంతా కూడా, హిందువులంతా కూడా గమనించాల్సినటువంటి విషయం. ఇలాంటి నరరూప రాక్షసుల్ని, ఇలాంటి ఏ మాత్రము బాధ్యత లేనటువంటి బాధ్యతారాహిత్యమైనటువంటి వాళ్ళని మనం మంత్రులుగానో ముఖ్యమంత్రులుగానో ఎమ్మెల్యేలుగానో ఎన్నుకుంటే హిందువు పరిస్థితి ఏంటి రేపొద్దున? వీళ్ళ మీద ఏదన్నా జరిగితే విపరీతమైనటువంటి ట్రోలింగ్స్, విపరీతమైనటువంటిది. ఇవాళ ఎక్కడుందండి రక్షణ? ఆడపిల్లలకుందా రక్షణ? వ్యవస్థకుందా రక్షణ? వ్యక్తులకుందా రక్షణ? అరే హిందువు అని చెప్పాలంటేనే భయపడేటటువంటి సిచ్యుయేషన్, భయంకరమైనటువంటి పరిస్థితి ఈ రోజు వెస్ట్ బెంగాల్ మాదిరి తెలంగాణ మారుతుంది, దీంట్లో సందేహమే లేదు.
Yeah, thank you so much madam. So ఇది ప్రియా చౌదరి అనాలిసిస్. చూస్తూనే ఉండండి Manamtv.
Thank you.